భారత్ balochistan స్వాతంత్ర పోరాటానికి కొన్ని విషయాల్లో చాలా దగ్గర పోలికలున్నాయి. భారత స్వాతంత్ర పోరులో నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ది అత్యంత కీలక పాత్ర. అలాగే balochistan స్వాతంత్ర పోరాటంలో బలూచ్ లిబరేషన్ ఆర్మీది కీలక పాత్ర. ఇది ఒక్కటే కాదు, నాటి స్వాతంత్ర పోరాటంలో బోస్ ఫార్ములానే నేడు బిఎల్ఏ ఫాలో అవుతోంది. స్వాతంత్రం సిద్ధించడానికి 4 ఏళ్ల ముందు నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారత్కు స్వాతంత్రం ప్రకటించారు. 1943 అక్టోబర్ 21న సింగపూర్లో ఆజాద్ హింద్ సర్కార్ స్థాపనను ప్రకటించారు. తనను తాను ప్రధానిగా, యుద్ధ మంత్రిగా, విదేశీ వ్యవహారాల మంత్రిగా ప్రకటించుకున్నారు. ఈ ప్రభుత్వానికి జపాన్, జర్మనీ, ఇటలీ సహా 9 దేశాలు అధికారికంగా గుర్తింపిచ్చాయి. తరువాత 1943 డిసెంబర్ 30న జపాన్ సైన్యం బ్రిటిషర్ల నుండి స్వాధీనం చేసుకున్న అండమాన్ నికోబార్ దీవులను ఆజాద్ హింద్ సర్కార్కు అప్పగించాయి. ఈ ఎపిసోడ్ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అత్యంత కీలక మలుపు. ఇప్పుడు బలూచ్ లిబరేషన్ ఆర్మీ కూడా నాటి బోస్ ఫార్ములానే ఫాలో అయింది. pakistan పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడినట్లయింది. ఇండియాను రెచ్చగొట్టి యుద్ధం చేయించుకుని దారుణంగా దెబ్బతిన్న శత్రుదేశం పాక్ ఇప్పుడు ఉత్తరాన ఏర్పడిన కుంపటిని ఎలా ఆర్పుకోవాలో తెలియక తలపట్టుకుంటుంది. దశాబ్దాలుగా స్వాతంత్రం కోసం పోరాడుతున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు ఏకంగా సొంత దేశాన్నే ప్రకటించేసుకున్నారు. వాళ్లకు వాళ్లే డిసైడ్ చేసేసుకున్నారు. ఇంకా చాలా చేశారు. ఇది pakistan కి అతిపెద్ద సమస్యే. ఎందుకంటే pakistan లో 44% balochistan ఉంది. అది కొత్త దేశంగా మారితే పాక్ వెన్ను విరిగిపోయినట్టే. అప్పుడు కనీసం మన వైపు చూడడానికి కూడా ధైర్యం చాలదు. balochistan లోని బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇటీవల 51 ప్రాంతాల్లో 71 దాడులు చేసినట్లు తెలిపింది. దీనిని వారు ఆపరేషన్ హిరోఫ్గా పిలిచారు. ఈ దాడుల ద్వారా పాక్ సైనిక గూఢచార సంస్థలను లక్ష్యంగా చేసుకున్నారు. బలూచ్ ప్రజలు 1948 నుండి సొంత దేశం కావాలి అంటున్నారు. pakistan లో తమను రాజకీయంగా అణిచివేస్తున్నారని, వనరులను దోచుకుంటున్నారని, తమపై హింసకు పాల్పడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో స్థానికులు pakistan జెండాలను తొలగించి బలూచ్ జెండాలను ఎగరవేస్తూ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. అయితే ఈ ప్రకటన అధికారికంగా రాలేదు. అంతర్జాతీయ దేశాలు దీనిని ఇంకా గుర్తించలేదు. pakistan లో 44% భూభాగాన్ని కలిగి ఉంది balochistan. అయితే జనాభా కేవలం 5% మాత్రమే. ఈ ప్రాంతం గ్యాస్, ఖనిజాలు, తీర ప్రాంత వనరులతో సమృద్ధిగా ఉంది. కానీ అత్యంత పేదరికంలో ఉంది.
balochistan స్వాతంత్రం పొందితే pakistan తన భూభాగాన్నే కాదు, ఖనిజాలు, ఆర్థిక వనరుల్ని కూడా కోల్పోతోంది. ఇది దేశ ఆర్థిక స్థిరత్వాన్ని, రాజకీయ ఐక్యతను దెబ్బతీస్తోంది. ఇప్పటికే ఆర్థిక కష్టాల్లో ఉన్న pakistan కి ఇది అతిపెద్ద సమస్య అయిపోతోంది. ఆర్థికంగా దేశం పాతాళంలోకి పడిపోతోంది. మరోవైపు బిఎల్ఏ pakistan ని ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని అంతర్జాతీయ సమాజాన్ని కోరుతోంది. ఈ విధంగా కూడా pakistan కి దౌత్యపరంగా ఒత్తిడి పెరుగుతోంది. మరోవైపు బలూచ్ నాయకులు భారత్తో సంబంధాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇటీవలే బలూచ్ నాయకుడు సోషల్ మీడియా ద్వారా భారత్ నుంచి ఆయుధ సహాయం కోరారు. ఆయుధ సహాయం చేస్తే pakistan ను ప్రపంచ మ్యాప్లో లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే balochistan స్వాతంత్రం ప్రకటించుకుని దౌత్య సంబంధాల కోసం ప్రయత్నాలు ప్రారంభించడం ఇస్లామాబాద్ను వణికిస్తోంది. మరోవైపు స్వాతంత్ర దేశంగా అవతరించినట్లు ప్రకటించుకోవడం ఒక్కటే కాదు, ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామంటూ క్వెట్టాలో కొత్త పార్లమెంటు భవనం ఫోటోలు షేర్ చేశారు. జాతీయ చిహ్నం, జాతీయ గీతాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పరిణామాలు ఇస్లామాబాద్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. balochistan ఈ యాక్షన్ వెనుక ఏకైక లక్ష్యం దౌత్యపరంగా ప్రపంచం మద్దతు సాధించడమే. balochistan ను ప్రపంచ దేశాలు అధికారికంగా గుర్తించడం మొదలైతే ఆ ప్రాంత స్వేచ్ఛను pakistan అడ్డుకోవడం ఇంపాసిబుల్. 1943లో నేతాజీ కూడా ఇవే వ్యూహాలతో స్వాతంత్రం ప్రకటించినట్లు చరిత్రకారులు చెబుతారు. ఆ తర్వాత 4 ఏళ్లకే భారత్కు స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు బలూచీల యాక్షన్ వెనుక అవే వ్యూహాలు ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో balochistan ను స్వతంత్ర దేశంగా భారత్ గుర్తిస్తే pakistan కథ ముగిసిపోయినట్లే. కానీ ఆ పని మోడీ సర్కార్ చేయకపోవచ్చు. మరి ఈ ఎపిసోడ్ ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.